హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి రెండు డిఏలకు మోక్షం. సో మూ ఆరు పాయింట్ మూడు ఏడు శాతం డిఏ త్వరలో ప్రభుత్వం ఉత్తర్వులు అనే తాజా సమాచారానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఒక విషయానికి వచ్చినట్లయితే, సో ఇక్కడ మనము డిఎల్ను కనుక గమనించినట్లయితే, సో ఫ్రెండ్స్ ఒకసారి ఈ టేబుల్ అయితే చూడండి ఫ్రెండ్స్. మనకు డిఏ అనేది ఇవి పెండింగ్లో ఉన్న డిఎల్స్ అన్నమాట. సో వీటన్నిటిని కూడా క్యాష్ రూపంలో అయితే చెల్లించడం జరిగింది. సో ప్రస్తుతం మనకు డిఏ డిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఏదైతే జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ అయితే ప్రస్తుతం అమల్లో ఉందన్నమాట. యాక్చువల్గా మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి మరియు రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏలు అయితే ప్రకటించాల్సి ఉందండి. సో యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఈ రెండు డిఏలను ప్రకటించడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి జనవరి డిఏను నాలుగు శాతంగా, అలాగే జూలై డిఏను మూడు శాతంగా అయితే ప్రకటన జారీ చేసిందనమాట. సో కేంద్ర ప్రభుత్వము ఒక్క శాతానికి డిఏని మన రాష్ట్ర ప్రభుత్వాలు సున్నా పాయింట్ తొమ్మిది ఒక్క శాతం అయితే చెల్లిస్తాయన్నమాట. సో ఈ లెక్కను మనం చూసుకున్నట్లయితే డిఏ అనేది మనకు ఈ నాలుగు ప్లస్ మూడు మొత్తము రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఏడు శాతం అయితే డిఏ అవుతుందండి కేంద్రం ప్రకటించిన డిఏ. దీన్ని మన రాష్ట్ర ప్రభుత్వము సో ఏడు ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి చూసుకున్నట్లయితే మనకు ఆరు పాయింట్ మూడు ఏడు శాతంగా అయితే అవుతుందండి. ఇక్కడ మనం క్యాల్కులేషన్ అయితే చూడవచ్చు. సో ఆరు పాయింట్ మూడు ఏడు శాతం అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంది. సో ఇది ఇదిలా ఉండగా మనకు గత ప్రభుత్వము సో గత ప్రభుత్వము మార్చి నెలలో సో రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో జనవరి మరియు జూలై నెలకు సంబంధించి, అంటే జనవరి జూలై ఈ రెండు డిఏలను జీవో నెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై జీవోలతో అయితే ఒకేసారి మార్చి పదహైదున విడుదల చేసిందండి. సో అంటే జీవో జారీ చేసిందనమాట. ఈ రెండు డిఏలను ప్రకటించడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహైదున ప్రకటన జారీ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆహ్, ఈ డిఏలను అమలు చేయాల్సిన అవసరం అయితే ఉందండి. సో రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ అనేది ఇది ముగింపు దశలో అయితే ఉంది. సో దా దాదాపుగా వన్ ఇయర్ అయితే అవుతుందండి ఈ డిఏ అమల్లోకి రావాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇది ప్లస్ ఈ రెండు డిఏలకు కూడా టైం అయితే అయిపోయింది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించేసింది కాబట్టి ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మిగులు. సో కాబట్టి వెంటనే ఈ రెండు డిఏలను గత ప్రభుత్వం ఏదైతే ఆహ్, జనవరి అలాగే జూలై రెండు వేల ఇరవై మూడు సంబంధించి ఇరవై తొమ్మిది, ముప్పై అనే జీవో నెంబర్లతో జారీ చేసిందో, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా ఈ రెండు డిఏలు ఏవైతే ఉన్నాయో జనవరి, జూలై ఈ రెండు డిఏలను కూడా ఒకేసారిగా జీవో జీవోలు జారీ చేయాల్సిన అవసరం అయితే ఉందండి. సో ఈ అరియర్స్‌ను కూడా మనం కలుపుకున్నట్లయితే దాదాపుగా మనకు ఆహ్, రెండు వందల యాభై నెలల పైగానే అవుతుందండి. సో అంటే రెండు వందల యాభై నెలలు బకాయిలు అయితే అవుతుందన్నమాట. అప్రాక్సిమేట్లీ అండి, ఎగ్జాక్ట్‌గా కాదు. సో వీటిని కూడా బకాయిల రూపంలో త్వరితగతిన చెల్లించాలి అని అయితే ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారు. సో అలాగే డిఏతో పాటు ఐఆర్, పిఆర్సీ నియామకం కూడా జరగాలని అయితే కోరుతున్నారండి. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈ మేరకు సో ఈ మేరకు బేసిక్‌లో మనకు ఆరు పాయింట్ మూడు ఏడు శాతం అయితే పెరుగుతుందన్నమాట. సో ప్రతి ప్రతి పదివేలకు ఆరు వందల ముప్పై ఏడు రూపాయలు అయితే పెరగడం జరుగుతుంది. సో ఎప్పుడైతే జీవో వస్తుందో మనకు అప్పుడు డిఏ టేబుల్ అయితే రావడం జరుగుతుందండి. సో అందులో మనకు ఎంత బేసిక్ ఉన్న వారికి ఎంత డిఏ రూపంలో ఎంత పెరుగుతుంది అనేది కూడా మనమైతే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇకపోతే ఉద్యోగులకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన వాటిలో డిఏ బకాయిలు కూడా ఉన్నాయండి. సో ఒక్కొక్కరికి బకాయిలు చూసుకున్నట్లయితే రెండు వందల యాభై నెలలకు సంబంధించి సో ఎంత లేదన్నా టూ టు ఎయిట్ ల్యాక్స్ వరకు కూడా ఉంటాయండి బకాయిలు. సో ఒక్కొక్కరికి వారి యొక్క పే స్కేల్ను బట్టి two to four lakhs to eight lakhs వరకు కూడా ఉండేవాళ్ళు కూడా ఉన్నారన్నమాట. సో ప్రభుత్వం ఈ మేరకు ఈ బకాయిలను కూడా షెడ్యూల్ ప్రకారంగా విడుదల చేసి త్వరితగతిన ఉద్యోగ పెన్షన్లకు సంబంధించినటువంటి ఆర్థిక సమస్యలను సో ఇవన్నీ కూడా చెల్లించాల్సిన అవసరం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ విధంగా డిఏ అనేది మనకు త్వరితగతిన ప్రభుత్వం చెల్లించాలని భావించే వారు కూడా వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching this video.